మహత్తర తెలంగాణ సాయుధ పోరాటం ఆనాడు దేశం మొత్తం ప్రకంపనలు సృష్టించింది. నాడు తెలంగాణలో నిజాం నవాబును, ఆయన తాబేదారులైన దొరలు, భూస్వాముల వెన్నులో వణుకు పుట్టించింది. లక్షలాది ఎకరాలను పేదలకు పంచింది. వెట్టి చాకిరీ, కట్టు బానిసత్వాన్ని పటాపంచలు చేసింది. ఆనాటి పోరాట వారసత్వం పల్లె పల్లెన ప్రజాస్వామిక చైతన్యాన్ని అంతస్సారంగా కొనసాగిస్తూ వస్తున్నది. కానీ ఆ చరిత్రను మసకబార్చి వక్రభాష్యం చెప్పే కొత్త కోణం ఒకటి బయలుదేరింది. అశేష పీడిత ప్రజానీకం ఎక్కుపెట్టి పోరాడిన దోపిడీ భూస్వామ్య శక్తులను చెరిపేసి చరిత్రకు విమోచన పేరిట మతం మసిని పూసే ప్రయత్నం జరుగుతున్నది. మరి అది విమోచనమా, విలీనమా లేక విద్రోహమా? సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర కార్యదర్శివర్గ సభ్యులు గోకినపల్లి వెంకటేశ్వరరావు గారి మాటల్లో విందాం.
భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకిరి నుంచి విముక్తి కోసం, పేద ప్రజల యొక్క రాజ్యం కోసం జరిగినటువంటి యొక్క 1946 నుంచి 51 వరకు తెలంగాణలో నైజాం రాజుకు వ్యతిరేకంగా జరిగినటువంటిది వీర తెలంగాణ సాయుధ విప్లవ సాయుధ పోరాటం సందర్భంగా ఆ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి భారత యూనియన్ ప్రభుత్వం నెహ్రూ ప్రధానమంత్రిగా, సర్దార్ పటేల్ హోంమంత్రిగా ఉండి ఆ నైజాంలో జోక్యం చేసుకొని ఆ 50,000 మంది మిలిటరీని నైజాం ప్రాంతానికి దింపి మొత్తంగా తెలంగాణ నైజాం ప్రాంతాన్ని అంతా కూడా భారతదేశంలో కలిపేయడం జరిగింది. దీన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ తెలంగాణ ప్రజలకు జరిగినటువంటి విద్రోహంగా భావిస్తూ ఉంది. దీన్ని అట్లాగే ఆ రోజు జరిగినటువంటి యొక్క పోరాటం అనేటటువంటిది ఏదైతే ఉందో తెలంగాణలో ప్రజారాజ్యం కావాలనేటటువంటి యొక్క లక్ష్యంతో ఈ తెలంగాణ ప్రజలు పూర్తిగా విముక్తి కావాలనేటటువంటి యొక్క లక్ష్యంతో జరిగినటువంటి పోరాటాన్ని వీళ్ళు పక్కన దీన్ని అణిచివేసే ఉద్దేశంతో ఆ రకంగా ఆనాడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని జేఎన్ చౌదరి నాయకత్వంలో పెద్ద ఎత్తున మిలిటరీ బలగాలను తెలంగాణ వ్యాప్తంగా వ్యాపించి చుట్టుముట్టి ప్రజలందరినీ కూడా అనేక రకాలైనటువంటి దీన్ని దాదాపు 4,000 మంది కమ్యూనిస్టుల్ని ఊచకోత కోశారు. అదేవిధంగా ఆ రోజులలోనే తెలంగాణలో ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా, వాళ్ళకి నాయకత్వం, వాళ్ళకి రాజుని ఉన్నటువంటి రాజుని నైజాం నవాబుకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆనాడు ప్రజలు ఉద్యమం చేశారు. ఆ క్రమంలోనే తెలంగాణ ఆనాడు ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ సాయుధ పోరాటంగా ప్రకటించి ఆ రకంగా దళాలుగా ఏర్పడి ప్రజలు, మహిళలు, పెద్ద ఎత్తున రైతాంగం, పేదలంతా కూడా దళాలుగా ఏర్పడి విముక్తి పోరాటం చేశారు. దాని నుంచి ఆనాడున్నటువంటి నైజాం ప్రభుత్వం రజాకారుల్ని ఉసిగొలపటం ఆ కమ్యూనిస్టు సాయుధ పోరాటం మీద, ప్రజల మీద, కమ్యూనిస్టుల మీద, ఆలంగా ప్రజల మీద విచ్చలవిడైనటువంటి దోపిడీలు, దౌర్జన్యాలు చేయటం, ఆ తర్వాత కూడా ఆ రజాకారులను కూడా తిప్పికొట్టారు. భూస్వాములందరూ కూడా భూములు వదిలేసి మొత్తం పట్టణాలు పట్టారు. ఆ రకంగా జమీందారు వ్యవస్థ కూడా బలహీనమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ మొత్తంగా 3000 గ్రామాల్లో ఎర్రజెండా గ్రామరాజ్యాలు ఏర్పడటం జరిగింది. దాదాపు అంత పోరాటం జరిగినటువంటి ప్రాంతంలో మరి దాన్ని ప్రజలకి ఇవాళ అధికారం ఎక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ అధికారంకి వస్తుందని చెప్పేసి అనేటువంటి భయపడినటువంటి ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం దీన్ని అణిచివేసి మొత్తం భారతదేశంలో కలిపేశామని చెప్పేసి అని గొప్పగా ఘనంగా చెప్పుకుంది. కానీ వాస్తవంగా అది ప్రజల అభిష్టం మేరకు జరిగింది కాదు. ఆ రకంగా ప్రజలు కోరుకున్న సాయుధ పోరాటం అనేటటువంటిది ప్రజల యొక్క విముక్తి లక్ష్యంతో జరిగినటువంటి. కానీ ఇప్పుడు అక్కడ భారతదేశంలో విలీనం కావటాన్ని కొంతమంది ఆనాడు పోరాటంతో కానీ తర్వాత ఎలాంటి ఉద్యమ చరిత్ర అయినటువంటి ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని పెద్ద ఎత్తున ఇది మేమే సెప్టెంబర్ 17వ తారీఖున జరిగింది మొత్తం, అప్పుడే తెలంగాణ భారతదేశంలో ఏది విముక్తి జరిగింది తెలంగాణకి అని చెప్పేసి అని విముక్తిగా ప్రకటిస్తున్నారు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉండేంత ముందు దాకా ఏది కాంగ్రెస్ ఏదైతే ఉందో వాళ్ళు అధికారంలో ఉండి వాళ్ళని విలీనం చేసుకున్నాము అని చెప్పేసి అనేటటువంటిది మేము నైజాం నవాబు నుంచి తర్వాత ఇక్కడి నుంచి విముక్తి చేసి విలీనం చేసుకున్నాం అని చెప్పేసి అని వాళ్ళు విలీనంగా ప్రకటిస్తున్నారు. తర్వాత ఇంకా మిగతా కొన్ని రాజకీయ పార్టీలు కూడా విలీనంగా ప్రకటిస్తున్నారు. తర్వాత విముక్తిగానేమో ఈ బీజేపీ వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఇదంతా కూడా ఆ రోజు విలీనం అనేటటువంటిది ప్రజల ఇష్టానుసారం జరిగింది కూడా కాదు. ఈ విముక్తి అనే విమోచన అనేటటువంటిది కూడా తెలంగాణ ప్రజలకి జరగలేదు. కేవలం అక్కడ జరిగిందంతా కూడా తెలంగాణ ప్రజలకి విముక్తి కాకుండా విద్రోహం అనేటటువంటిది జరిగిందని చెప్పేసి మార్క్సిస్ట్ పార్టీ భావిస్తూ ఉంది. అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే మన తెలంగాణ ప్రజలు ఆనాడు చాలా అనేక రకాలైన వెట్టి చాకిరీ, తర్వాత నిర్బంధ పని, తర్వాత లేవీలు, తర్వాత ఎలాంటి భూములంతా కూడా బేదఖలు చేయటం, రైతాంగానికి భూములు లేకపోవటం, జమీందారులు కొంతమంది భూస్వాములు మాత్రమే లక్షల వేల ఎకరాలని ఆక్రమించుకొని ప్రజలతోని వెట్టి చాకిరీ చేయించుకొని వాళ్ళే మొత్తం గ్రామాలలో జమీందారులుగా జాగీర్దారులుగా పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ మీద ఇసుక యాసారినటువంటి యొక్క ప్రజలు తిరగబడినటువంటి దాన్ని పక్కదోవ పట్టించి వీళ్ళు ఏదో ఆనాడు ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ లాంటి వాళ్ళు దాన్ని కొంతమంది ఏదో దాని ఒక ముస్లిం రాజు తెలంగాణ రాజధానిలో పరిపాలిస్తున్నాడు కాబట్టి ముస్లిం రాజుకి వ్యతిరేకంగా హిందువులంతా పోరాడారనేటటువంటి దాన్ని క్రియేట్ చేసి, అందుకనే ఈ ముస్లింల యొక్క రాజు యొక్క దోపిడీ నుంచి, పీడ నుంచి తెలంగాణ విముక్తి అయింది చెప్పేసి అనేటటువంటి యొక్క కట్టుకథలు ఇలా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవం కాదనేటటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. ఆనాడు చూస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ నైజాం నవాబు అనేటటువంటి వాడు రాజు కానీ, ఆనాడు ఉన్నటువంటి భూస్వాములు కానీ, జమీందారులు కానీ వీళ్ళందరూ కూడా మొత్తం హిందువులు వాళ్ళే అనేటటువంటి దోపిడీ చేసింది. అక్కడ ముస్లిము దోపిడీలో హిందూ ముస్లిం అనేటటువంటి తేడాలు ఏవీ లేవు. అక్కడ మొత్తం అందరు కలిసే దోపిడీ చేశారు. అట్లాగే ఆ దోపిడీ కింద ఒక్క హిందువులే ఏది నష్టపోలేదు, ఆ హిందువులే దోపిడీకి పీడనకు గురి కాలేదు, ముస్లింలు అందరూ సకల జాతులు కూడా దోపిడీకి గురైనాయి. అందుకని అందరి ప్రజలు, తెలంగాణ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క నైజాం పరిపాలనతోని జమీందారు జాగీర్దారుల యొక్క దుష్పరిపాలన మీద వాళ్ళు ఏది ఇసిగిపోయి ఏసారిపోయారు. తర్వాత వాళ్ళు బాగా జీవం ఎలాంటి ముందుకు పోలేనటువంటి పరిస్థితులలో వాళ్ళంతా కూడా ఈ పోరాటం చేశారు. ఆంధ్ర మహాసభ ఏర్పడింది. ఆంధ్ర మహాసభ నాయకత్వంలో అది ఉద్యమం జరిగింది. ఆ తర్వాత ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టు పార్టీ సంఘంలో చేరుకొని ఆ ప్రజలందరూ కూడా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో సాయుధ పోరాటం చేశారు. సాయుధ పోరాటంలో మొత్తం కూడా మా గ్రామాలలో ఉన్న భూస్వాములందరినీ కూడా తరిమి కొట్టి భూములన్నీ ఆక్రమించుకొని 10,000 గ్రామాలలో ఇది చేశారు. 10 లక్షల ఎకరాల భూములు పంచుకోవడం జరిగింది ప్రజలందరూ కూడా. తర్వాత ప్రజలందరూ కూడా కొంత స్వేచ్ఛగా బతికేటటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో ఇలాంటి యొక్క పరిపాలన, ప్రజల పరిపాలన వస్తే మొత్తం భారతదేశం మీద దాని మొత్తం ప్రభావం ఉంటుంది. అట్నే పక్కలో చైనాలో కూడా ఆ టైంలోనే మొత్తం అక్కడ మావో నాయకత్వంలో, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఒక సాయుధ పోరాటం జరిగి వాళ్ళు విముక్తి దశకు చేరుకున్నటువంటి ఈ పరిస్థితులలో మరి ఇక్కడ కూడా ఇక్కడ కమ్యూనిస్టుల నాయకత్వంలో తెలంగాణలో ఒక భారతదేశం నడిబొడ్డులో ఇలాంటి కమ్యూనిస్ట్ పరిపాలన ఏర్పడుద్దేమనేటువంటి భయంతో మాత్రమే వాళ్ళు దీని కింద ఈ సామ్రాజ్యవాదులు అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే కుమ్మక్కయ్యి చేసేటటువంటి పరిస్థితి. దాన్ని పటేలు వేరు, పటేలు అనేటటువంటి వేరు అంటున్నారు. పటేలు వేరు కాదు, నెహ్రూ వేరు కాదు, అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు ప్రజల్ని ఏది అణిచివేయాలనేటటువంటి కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని అణిచివేయాలి, కమ్యూనిస్టులని ఊసకోత వేయాలనేటువంటి దాంతోనే చేశారు. మొత్తంగా కూడా ఆ విధంగా ఆ యొక్క ఉద్యమాన్ని అణిచివేసి బలవంతంగా దాన్ని కలుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని వాళ్ళు విలీనమని, వీళ్ళు విముక్తి అని పెద్ద ఎత్తున ఏదో విమోచన జరిగిందని చెప్పేసి అని కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ అధికారికంగా సెప్టెంబర్ 17ని విమోచన దినోత్సవంగా జరపాలని నిర్ణయించారు. ఇదంతా చాలా ఘనకార్యంగా చెప్పుకోవాలని చూస్తున్నారు. కానీ ఇది హిందూ ముస్లింల తగాదా కాదు. ఇది పేద ప్రజలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, వాళ్ళ నాయకుడైనటువంటి యొక్క రాజు మీద జరిగినటువంటి సాయుధ పోరాటంగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే దీన్ని తెలంగాణ ప్రజలకి అక్కడ ఉన్నటువంటి భూముల నుంచి ఎలగొట్టకుండా తెలంగాణ ప్రజలకు కావాల్సినటువంటి హక్కులు సాధించుకొని పోరాడుతున్న క్రమంలో తెలంగాణ ప్రజలు సాధించుకున్న హక్కులన్నింటినీ కూడా మళ్ళీ భూస్వాముల పరం చేయడానికి ఆనాడు నైజాం కొమ్ము కాసినటువంటి భూస్వాములు జమీందారులే మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వీళ్ళ తరపున పనిచేశారు, వీళ్ళు కాంగ్రెస్లో చేరారు, అంతా షేర్వాణీలు తీసేసి గద్దర్ టోపీలు పెట్టుకున్నారు, వాళ్ళే మంత్రులు అయ్యారు, వాళ్ళే ఎమ్మెల్యేలు అయ్యారు. ఆ రకంగా దోపిడీ నిరాకరణగా సభేస్తూ మళ్ళీ కమ్యూనిస్టులు అని చేయడానికి చూస్తున్నారు. దీన్ని దట్టగా భావించాలని చెప్పేసి ఈ తెలంగాణ ప్రజల విద్రోహంగా మనం చూడాలని చెప్పేసి అని సిపిఐఎం మార్క్సిస్ట్ భావిస్తాం.